హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. దేశ రాజధాని ఢిల్లీని సుదీర్ఘకాలం ఏలిన స్ట్రాంగెస్ట్ ఉమెన్, ఆమె స్ట్రాంగెస్ట్ ఉమెన్, చాలా శక్తివంతమైన సీఎంగా పేరుగాంచిన మహిళ. ఆవిడకు ఒక love story ఉందట. అది మీరు విన్నారా? ఒకసారి మీకోసం. అగ్రకులానికి చెందిన వ్యక్తిని ఆవిడ ప్రేమించారట. అసలు ఆనాటి భయంకరమైన కట్టుబాట్ల నడుమ పెళ్ళవుతుందా లేదా అనే రసవత్తరమైన టెన్షన్ల మధ్య ఆమె ప్రేమను గెలిపించుకున్నారు ఆవిడ ఆవిడ సో అలా ఆమెలో ఒక గొప్ప ప్రేమికురాలతో పాటు బలమైన నాయకురాలు, గొప్ప తల్లి ఉందని నిరూపించారు. ఆమె ఎవరో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. భారత చరిత్రలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన మహిళగా నిలిచిన వ్యక్తి ఢిల్లీ మాజీ cm sheela dixith. ఆమెలో బలమైన నాయకురాలు, గొప్ప తల్లి, వీళ్ళందరికంటే ముందు ఒక గొప్ప ప్రేమికురాలు ఉందనే విషయం కొద్ది మందికే తెలుసు. అది కూడా ఎలా తెలిసిందంటే ఆమె ఆత్మకథ ఒకటి ఉంది, Citizen Delhi my times my life అనే ఒక ఆత్మకథ బుక్ ఉంటుంది. దాని ద్వారా బహిర్గతమైంది. ఆమె తన కాబోయే భర్తను ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని ప్రతిష్టాత్మక మిరాండా హౌస్లో చదువుతున్నప్పుడే గుర్తించారట. ఆయన పేరు వినోద్ దీక్షిత్. అతనిని ఒక తరగతిలో కలిశారు. అది కూడా తమ స్నేహితుల మధ్య నెలకొన్న ప్రేమ వివాదాన్ని పరిష్కరించడం. మనం చూసాం ఎట్లంటే ఆ నేపథ్యంలో, అంటే ఇద్దరి మధ్య ఉన్న ఒక ప్రేమ వివాదాన్ని పరిష్కరించే నేపథ్యంలో వీళ్ళిద్దరు స్నేహితులుగా మారారు. దగ్గర దగ్గరగా ఎట్లా అంటే మన deputy C M Pawan Kalyan movie Kushi చూసాం కదా, ఒక ప్రేమికులను కలపడానికి వీళ్ళిద్దరు లవర్స్గా మారడం. సో మొదట స్నేహితులే, ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. అయితే వారి ప్రేమను వినోద్ తల్లిదండ్రులు అస్సలు అంగీకరించలేదు. ఎందుకంటే వాళ్ళు అగ్రకులం దీక్షితులు. సో అయితే షీలా వినోద్లు మాత్రం ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి కర్ణాటక వెళ్ళే బస్ నెంబర్ పదిలో కలుసుకుని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళట. అయితే ఇరువురి అంతరంగం వేరుగా ఉన్న ఆలోచన తీరు ఒకే విధంగా ఉండేది అనమాట. అయితే వినోద్ ఇంకా విద్యార్థి దశలో ఉన్నాడు కాబట్టి ఐఏఎస్ ప్రవేశ పరీక్ష పూర్తి అయ్యాకే తల్లిదండ్రులను ఒప్పిస్తానని షీలాతో చెప్పారు. అయితే ఆ రోజుల్లో అమ్మాయిలకు తొందరగా పెళ్లి చేయడం జరిగిపోయేది, ఎందుకంటే తక్కువ వయసు, చిన్న వయసులోనే. కాబట్టి షీలా పెళ్లి విషయమై ఆమె తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందేవారు. అయితే ఆమె కనీసం ఆయన్ని ప్యూన్ ఉద్యోగమైనా సంపాదించే వరకు ఆగమని చెప్పేవారట పేరెంట్స్కి. సో ఇక వినోద్ కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఐఏఎస్ మెరిట్ జాబితాలో తొమ్మిదవ స్థానంలో నిలిచి ఉత్తరప్రదేశ్ కేడర్ని ఎంపిక చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి వారి ప్రేమ పోరాటం మామూలుగా సాగలేదు. ఎందుకంటే వినోద్ స్వా వినోద్ స్వాతంత్ర సమరయోధుడు, కాంగ్రెస్ సభ్యుడు ఉమాశంకర్ దీక్షిత్ కుమారుడు ఆయన. చూసారా? పైగా ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్కి చెందిన ఉన్నత సనాతన కున్యాకుబ్స్ బ్రాహ్మణుల్లో అత్యు అత్యున్నతంగా పరిగణించే దీక్షితుల కుటుంబం అది. సో అందులోనూ విపరీతమైన కట్టుబాట్లు, సంస్కృతి సాంప్రదాయాలతో పాతుకుపోయిన కుటుంబం కావడంతో వారి ప్రేమను వినోద్ తల్లిదండ్రులు ససేమిరా అన్నారు. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో వినోద్ తండ్రికి చూపడంతో ఆయన పెళ్లికి సుముఖం వ్యక్తం చేసిన తల్లి అసలు ఒప్పుకోలేదట. ఆమె అంగీకారం కోసం రెండేళ్లకు పైగా నిరీక్షించక తప్పలేదని షీలా తన ఆత్మకథలో రాసుకొచ్చారట. గ్రేట్ కదా. సో పంజాబీ ఖత్రీ కుటుంబంలో జన్మించిన షీలా కపూర్ భర్త ఎంపికను చూసి తల్లిదండ్రులు కూడా దిగ్భ్రాంతి చెందారట. ఎందుకంటే దీక్షితుల కుటుంబానికి కోడలుగా వెళ్ళటం అంత ఈజీ కాదని వాళ్ళకు కూడా తెలుసు. అందువల్లే ఆమె పెళ్ళి అవుతుందా లేదా అనే దిగులుతో ఉండిపోయారట వాళ్ళు. అయితే ఆ ఉత్కంఠకు తెరదించేలా షీలా అత్తగారు ఒప్పుకోవడంతో జూలై పదకొండు పంతొమ్మిది వందల అరవై రెండున షీలా వినోద్ల పెళ్లి పీటలెక్కేసింది. అలా ఆమె గొప్ప ప్రేమికురాలిగా ఎంతో ఓపికగా ఎదురు చూసి తన ప్రేమను ఫలవంతం చేసుకున్నారు. అలాగే సుదీర్ఘకాలం దేశ రాజధానికి సీఎంగా బాధ్యతలు చేపట్టి అత్యంత బలమైన నాయకురాలిగా పేరు తెచ్చుకున్నారు sheela dixith. హ్యాట్స్ ఆఫ్ కదా నిజంగా.